Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లేరు? మేమైతే మస్తున్నాం. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న వీడియో హోమ్ టూర్. ఈరోజైతే మేమైతే హోమ్ టూర్ అయితే చేస్తున్నాం. మేమైతే ఇప్పుడైతే గేట్ దగ్గర అయితే ఉన్నాం. ఒకసారి అయితే బయట నుంచి మా బిల్డింగ్ అయితే మొత్తం చూసేయండి.
ఫ్రెండ్స్, ఒకసారి ఇక మా బిల్డింగ్ పై నుంచి చూడండి. మాదైతే G+2. ఎప్పుడైతే లోపల ఎలా ఉందో చూపిస్తాము. ఫ్రెండ్స్, అయితే గేటు, ఇక్కడ అంతా పార్కింగ్ ప్లేస్ వచ్చేసేయి. అంతా పార్కింగ్ ప్లేస్. ఇదైతే ఒకటి సింగిల్ రూము రెంట్కి ఇచ్చిన.
నేను చెప్తా, కింద అయితే 2 రూమ్స్ అయితే ఉన్నాయి.
చెప్పు.
ఇదైతే సింగిల్ రూమ్, పక్కన అయితే
సింగిల్ రూము ఇది రెంట్కి ఇచ్చిన. ఇదైతే డబల్ రూము, ఒక కిచెన్, ఒక బెడ్రూము. రెండు ఫ్యామిలీస్కి అయితే రెంట్కి ఇచ్చినాం గ్రౌండ్ ఫ్లోర్ లా.
ఇది కూడా
ఫస్ట్ ఫ్లోర్ లో అయితే మేము ఉంటాం.
రెండు.
ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం.
నన్ను మాట్లాడిస్తేనే మమ్మీ. ఇక్కడ అయితే చెప్పుల స్టాండ్ అయితే పెట్టుకున్నాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినాం కదా, మేమైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము. ఇదైతే మా బాల్కనీ ఫ్రెండ్స్, ఇది మొత్తం బాల్కనీ. ఇక్కడైతే నేను తొట్టిలలో కొన్ని చెట్లు అయితే పెట్టుకున్నా, పూల చెట్లు. ఇక ఇదైతే వాష్ బేసిన్. ఇక్కడ మాదైతే 6 ఫీట్ల బాల్కనీ ఉంటుంది. బాల్కనీ పెద్దగా వచ్చింది, మా హాల్ అయితే చిన్నగా వచ్చింది. ఎందుకంటే మెట్లలే అంటే ఇంకా 6 ఫీట్ల బాల్కనీ పోయింది కాబట్టి ఇక హాల్ అయితే చిన్నగా వచ్చింది. ఇక ఇదైతే మెయిన్ డోరు, ఇదైతే మెయిన్ డోర్.
మేడం
ఇప్పుడైతే హాల్లోకి వెళ్దాం.
ఒకసారి అయితే రండి, రండి. ఒకసారి అయితే మా హాల్ అయితే మొత్తం చూసేయండి. దాని తర్వాత మేమైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
మా హాల్లో అయితే అన్ని వీడియోస్ తీసిన మా హాల్లో.
ఫ్రెండ్స్, ఇవైతే మా సెల్ఫ్లు. ఈడైతే టీవీ ఉంది. ఇక్కడ ఇట్లా అయితే కొంచెం డెకరేషన్ అయితే చేసాం ఇట్లా. ఆ ఫోటో అయితే మీకు తెలుసు, మా మమ్మీ అయితే నాకు బర్త్డే గిఫ్ట్ అయితే ఇచ్చింది. ఆ పక్కన వినాయకుడిది ఫోటో అవుతుంది, ఆ పక్కన మా నాన్నమ్మ ఫోటో అవుతుంది. నేను మా చిన్నప్పటి ఫోటో అయితే చూపిస్తాను. నేను చిన్నప్పుడు ఎట్లున్నానో ఆ ఫోటో అయితే మీకైతే ఇప్పుడు చూపిస్తా.
1 ఇయర్ బేబీ అప్పుడు.
ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, నేనైతే చిన్నప్పుడు ఇట్లున్నా.
1 ఇయర్ అప్పుడంట.
1 ఇయర్ అప్పుడంట మస్తు ఉండే చిన్నప్పుడు. ఇప్పటికంటే చిన్నప్పుడే బాగుంది. ఏది చూడండి, ఇది నేను
ఇక ఈ ఫ్రేమ్ అయితే మా అమ్ములు ఫంక్షన్కి ఇచ్చిర్రు ఫ్రేమ్. ఇక ఇదైతే మా అమ్ములు, ఇక ఇదైతే మా హాని.
ఇట్లండి.
చిన్నప్పుడు చాలా లడ్డుగా మంచిగా ఉండే.
ఇది మా హనీ, ఇది మా హనీ, ఇది నేను, ఇది మా మమ్మీ, మా డాడీ, మా హనీ.
ఇది ఫ్యామిలీ.
ఇలా నేను లేను.
అప్పుడు బర్త్డే అప్పుడు నువ్వు దిగలేదు
ఇది మా హనీ బర్త్డే అప్పుడు.
ఫ్రెండ్స్. అయితే ఇదైతే మా హాని చిన్నప్పటి ఫొటోస్ ఇట్లా చేయించిన నేనైతే.
ఇది
ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాము.
చిన్న బెడ్రూమ్.
ఇదైతే మా అమ్ముల బెడ్రూమ్. ఇల్లు కట్టినప్పుడు అయితే ఇది నా బెడ్రూమ్ అనేసి మొత్తం ఆమెకు నచ్చినట్టు ఇట్లా కట్టాలి అట్లా కట్టాలి అనేది చెప్పింది. ఇంకా అక్కడ ఇక్కడైతే వాష్ బేసిన్ పెట్టించినాం. ఇదైతే అసలు పెట్టియమనుకున్నాము. పట్టు పట్టి నాకు వాష్ బేసిన్ కావాలి, బాత్రూంలో గ్రీజర్ కావాలి అనేసి అయితే పట్టు పట్టి పెట్టించుకుంది.
నేనే పెట్టిపోయాను.
ఇక ఈ బెడ్రూమ్లో అయితే ఇక్కడ బాత్రూమ్ వచ్చింది. ఇంకా ఇది ఇట్లా కొంచెం చిన్ననే వచ్చింది బెడ్రూమ్ అయితే. ఇంకా ఇక్కడైతే డ్రెస్సింగ్ టేబుల్ సెట్ చేసినాము.
డ్రెస్సింగ్ టేబుల్ అవుతుంది. డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇప్పించాల్సిన అవసరం లేదు, అన్నీ ఉన్నాయి, పౌడర్ అవన్నీ పెట్టుకున్నాం కదా.
ఎప్పుడైతే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర రెడీ అయ్యారు కదా. ఇక ఇక్కడైతే అన్ని మా అమ్ముల బట్టలు ఉంటాయి. ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడైతే నేను చీరలు అంతా కదా ఇక్కడ సెట్ చేసుకున్న చీరలు అయితే.
ఒకసారి జరగా నా బట్టలు చూపిస్తా. ఇక అయితే పైన అయితే కొన్ని సామాన్లు హెయిర్ డ్రైయర్ అట్లా అయితే పెట్టుకున్నాం. ఇవైతే వచ్చేసి అయితే నా డ్రెస్సులు. ఇవైతే నా స్టేషనరీ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, బుక్స్, స్టేషనరీ ఐటమ్స్ అయితే ఇట్లున్నాయి. నెక్స్ట్ ఫ్రెండ్స్ అయితే మా బీరువా, మా బట్టలు చూపిస్తాం మీకు.
ఫ్రెండ్స్ ఇవైతే దీంట్లో అయితే మొత్తం మా పిల్లలు ఇద్దరువే ఉంటాయి బట్టలు అయితే. ఇంకా ఒక బీరులో సరిపోతలేవు అనేసి ఇక వీళ్ళకైతే ఒక చిన్న బీరో తీసుకొచ్చిన, దీంట్లో వీళ్ళిద్దరివే ఉంటాయి. అయితే ఇంకొక బెడ్రూమ్, మా బెడ్రూమ్ రండి.
రండి
ఇదైతే మా బెడ్.
ఇదైతే మా బెడ్.
ఇదైతే మా పెళ్ళప్పటిదే, మేమైతే కొత్త ఏం తీసుకోలేదు. మా అమ్మలు అయితే కొత్త బెడ్ తీసుకున్నాక హోమ్ టూర్ చేద్దాం అనేసి అన్నది. నేనేవైతే బాగానే ఉన్నాయి కదా ఎందుకులే మొత్తం కొంచెం పాడైపోయిన తర్వాత తీసుకుంటా అనేసి అయితే ఎందుకు పడే బుద్ధి అవుతలేదు, ఇది గుర్తుకుంటాయి కదా పెళ్ళప్పటి అనేసి.
కొంచెం ఖరాబ్ అయినాక కొత్త బెడ్ కొంటా అన్నది.
ఇంకా ఇదైతే మా బీరువా, ఇందులో బట్టలు మాత్రం నాయే ఉంటాయి, మా ఆయనే నాయి. ఇంకా పిల్లలకైతే బీరు ఉంది కదా సపరేట్. ఇంకా ఇక్కడైతే అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది ఈ బెడ్రూమ్ లో. ఆ బెడ్రూమ్ లో ఒక బాత్రూమ్, ఈ బెడ్రూమ్ లో ఒక బాత్రూమ్. ఇవైతే మా డైలీ సెల్ఫ్లు. ఇక్కడైతే అన్ని మా రోజు చేసుకునే బట్టలు ఉంటాయి, నాయి, మా హనీవి, అయితే మా
ఇవైతే మా హనీ బట్టలు, ఇవి మా మమ్మీ బట్టలు, మా డాడీ డైలీ.
ఇవన్నీ బెడ్షీట్లు అవి ఇవి అన్ని ఇక్కడైతే రోజు చేసుకునే బట్టలు.
ఫ్రెండ్స్ మా మమ్మీ అయితే మిషన్ కొన్నది కానీ మిషన్ అయితే అసలు నేర్చుకోలేదు. ఇది ఉత్తిగానే ఖాళీగానే మా ఇంట్లో అవుతుంది.
ఎందుకు అవి ఇవి పాత కుట్లేస్తలేనా, హ్యాండ్స్ ఎక్కేయడం అవి ఇవి.
అప్పుడు ఇప్పుడు హ్యాండ్స్ ఎక్కియడము,
అక్కడైతే ఏసీ ఫిట్ చేపించినాము. ఇంక ఇదైతే మొత్తం సీలింగ్ ఒకసారి చూపి ఒకసారి ఇది పైన సీలింగ్ ఇది.
పైన అయితే పైన సీలింగ్ ఒకసారి చూపి డాడీ.
ఇప్పుడైతే
ఇక ఇంతే, ఇక మా అయిపోయినాయి.
రెండు బెడ్రూమ్లు అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే పూజా రూమ్కి వెళ్దాం.
ఆల్రెడీ పూజ రూమ్ చూపించాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే ఏదో వీడియోలో మేము చూపించినాం.
అవసరం లేదు, వీడియోలా చూపించినాం. ఇదైతే మా పూజ రూమ్, ఒకసారి పైనుంచి కింద వరకు చూపి.
మా పూజ ఒకసారి చూడండి,
ఇదైతే మా పూజ రూమ్.
మా పూజ రూమ్.
ఈ బెడ్రూమ్ కి ఆపోజిట్ లో పూజ రూమ్ ఉంటది. పూజ రూమ్ పక్కనే కిచెన్ ఉంటది.
ఇప్పుడు కిచెన్
ఇప్పుడైతే మా కిచెన్ చూపిస్తా ఫ్రెండ్స్. ఇదైతే మా ఫ్రిడ్జ్. ఇక్కడ కొన్ని అయితే టీ పై అట్లా గ్లాసులు, కప్స్ అక్కడ ఇట్లా ఇక్కడ పెట్టుకున్నా. ఇంక ఇవైతే మొత్తం ఇట్లా ఇవైతే మొత్తం కిచెన్ సామాను. ఒకసారి ఈ సెల్ఫ్లలో మొత్తం చూడండి.
ఇట్లనైతే మా మమ్మీ అయితే నీట్గా సర్దేసింది.
ఇక ఇటు వచ్చేసి పోపు డబ్బాలు, పప్పులు అన్ని.
నెక్స్ట్ ఇటు పప్పులు, ఉప్పులు, కారము అవన్నీ అయితే ఉంటాయి
ఇక ఇవైతే ఇక వండుకున్న సామాన్లు, వండుకున్న గిన్నెలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడైతే కింద బగోన్లు, రైస్ డబ్బా ఇక్కడ పెట్టుకున్నా. ఇదైతే గ్యాస్, ఇదైతే పొయ్యి బండ. ఈ స్టాండ్ అయితే ఇక్కడ సెట్ చేసుకున్నా. ఈ గోడకి చిన్న కిచెన్ లో అన్ని ఇట్లా సెట్ చేసేసుకున్నా.
అక్కడ.
ఇంకా ఈ కిచెన్ రూమ్ అయితే ఇది. ఇప్పుడైతే కిచెన్ లో నుంచి మాకు బయటకి బాల్కనీ ఉంది.
నేను చెప్తా అన్ని నువ్వే చెప్తున్నావు.
చెప్పు, మా అమ్మలు చెప్తుందంట, చూపియండి.
చూపి బాల్కనీ.
మా బాల్కనీ కూడా కొంచెం చిన్నగానే ఉంటుంది, చిన్నగా ఉంది.
బాల్కనీ అయితే ఇది బయట రోడ్డుకి అయితే బాల్కనీ వచ్చేసింది. ఇక్కడైతే చూపి, ఇక్కడైతే వాష్ ఏరియా ఉంది.
ఇక్కడైతే వాషింగ్ మిషన్ ఉంది.
వాష్ ఏరియా ఉండే, కాకపోతే నేను ఇక్కడ మిషన్ సెట్ చేసేసుకున్నా.
వాషింగ్.
ఇదైతే మా ఫ్లోర్.
ఇదైతే మా ఫ్లోర్.
ఫస్ట్ ఫ్లోర్ అయితే మొత్తం చూపించేసింది కదా. ఇప్పుడైతే సెకండ్
ఇదైతే మేము ఉండే ఇల్లు ప్రస్తుతానికి. నేను మీ అమ్ముడు ఇలానే ఉంటది.
ఫస్ట్ ఫ్లోర్ లో ఉండే. ఇప్పుడైతే సెకండ్ ఫ్లోర్ చూపిస్తాము. పైకి వెళ్తాం, పైకి వెళ్దాం. ఇదైతే సెకండ్ ఫ్లోర్కి వచ్చినాం. ఇప్పుడు ఇదైతే సెకండ్ ఫ్లోర్. ఇదైతే ఒక ఫ్యామిలీ రెంట్కి ఇచ్చినాం. ఇక్కడ ఇది ఒక కిచెన్, ఒక బెడ్రూమ్, ఓపెన్ కిచెన్ ఒక రూమ్ ఉంటది, దాని వెనకాల బెడ్రూమ్ ఉంటది. ఇక్కడ ఒక ఫ్యామిలీ రెంట్కుంటారు. ఇది ఇట్లా ఒకటి ఓపెన్ కిచెన్, ఇంకొకటి బెడ్రూమ్ లోపల.
నెక్స్ట్ ఇది
దీంట్లో ఒక ఫ్యామిలీ రెంట్కుంటారు. కింద రెండు ఫ్యామిలీలు, గ్రౌండ్ ఫ్లోర్ లో రెండు ఫ్యామిలీలు రెంట్కుంటారు, సెకండ్ ఫ్లోర్ లో రెండు ఫ్యామిలీలు ఉంటారు. ఫస్ట్ ఫ్లోర్ లో అయితే మేము ఉంటాము.
మదరే మేము.
ఇప్పుడైతే మొత్తం పైకి తీసుకెళ్తారు, పైన చూద్దరు. పైన అయితే ఏం ఫ్లోర్ లేవు, ఇంకా చూపిస్తా పదండి.
నడవాని పైన అయితే ఏం లేదు, ఇక మొత్తం నాడు జల్ది జల్ది నాడు. ఫ్రెండ్స్ ఇదే మా బిల్డింగ్ మీద మొత్తం ఇట్లుంటాయి బిల్డింగ్ మీద. ఆ చెదర్లు కూడా.
ఇదైతే పైన
అప్పుడప్పుడు వర్షంలో మేము రీల్స్ చేస్తాం కదా, అది ఇక్కడనే. ఇదే ఆ ప్లేస్
ఇక్కడైతే ప్లేస్ మంచిగా ఉంటది నైట్ టైం అయితే.
మస్తు పెద్ద కూడా ఉంది. ఎంతమంది అంటే అంతమంది పడతారు.
అవైతే ఇక వాటర్ ట్యాంకులు. మా హోమ్ టూర్ అయితే ఇది మొత్తం. మా ఇల్లు అయితే ఇట్లుంది. మా ఇల్లు అయితే ఎట్లుందో కామెంట్ చేయండి. మేమైతే ఉన్న ప్లేస్ లో అయితే ఇట్లా కట్టుకున్నాము. ఇంకా
మా ఇల్లు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్
షేర్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి,
కొత్తగా మా వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి.
ఓకేనా?
మా హోమ్ టూర్ అని చాలా మంది అయితే అడిగారు, మీకోసమే చేసినాము. ఎట్లుందో కామెంట్ మాత్రం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
మేము ఇంత
ఇది మా అమ్ములు హోమ్ టూర్.
కష్టపడి ఇట్లా ఇంత పెద్ద హోమ్ టూర్ చేసినందుకు ఒక లైక్ అయితే వేసుకోండి.
ఏదో మాకు వచ్చినట్టుగా అయితే చేసినాము. ఎట్లొచ్చిందో ఏమో హోమ్ టూర్ అయితే ఫస్ట్ టైం అయితే తీసినాము. అసలు మాకు వీడియోలు తీయడానికి ఇట్లా కొత్త కొత్తనే. ఎట్లొచ్చిందో ఏమో ఈ వీడియో అయితే.
ఎందుకంటే ఇది తీయడానికి ఎవరు లేరు, మేము ముగ్గురేమే ఉన్నాం. ప్లస్ మేము ముగ్గురం కనబడాలి, మళ్ళీ వీడియోస్ వేరే వాళ్ళు తీయాలి కదా. సో అందుకని మాకైతే కొంచెం అయితే ఇబ్బంది అయితే అయింది. హోమ్ టూర్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. Bye bye.